శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ వాడ్రి వాదినారాయణరావు శర్మ, సిఎంఏ చూస్తున్నాను, సిఎంఏ చేశాను. ఈ Adi Astrology నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు మనం దేవగురు అయినటువంటి బృహస్పతి గారు ఆయన వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి మారుతున్న మారాడు. అంటే మే పదిహేనవ తారీఖు నుంచి కూడా ఆయన మిథున రాశిలోకి వచ్చేసాడు. మిథున రాశిలోకి రావడం వలన పన్నెండు రాశుల వారి మీద కూడా గురు ప్రభావం చాలా ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఆయన మిథున రాశిలో ఉండడం వలన పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఆరు రాశుల వారికి మాత్రము ఒక అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుర్రాశి, అలాగే తులారాశి, అలాగే సింహరాశి, కన్యారాశి, వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారికి కూడా ఉంటుంది. ముఖ్యంగా మే ఎక్కువ ఫలితాలు ఇచ్చేది మాత్రము ఈ ఐదు రాశులకి ఎక్కువ ఉంటుందండి. సరే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాము. vruschika rasi. vruschika rasi వారికి అంత అద్భుతమైన ఫలితాలు ఉండవండి దేవగురు బృహస్పతి మిథున రాశిలో మారడం వల్ల. కానీ ఒక రెండు నెలలు మాత్రం మాత్రం మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదేంటో చెప్పుకుందాం. ముఖ్యంగా మీ రాశి వారికి అంటే vruschika rasi వారికి అష్టమ స్థానంలో గురుడు మంచి ఫలితాలు ఇవ్వడు, కానీ ఆయుర్దాయాన్ని ఇస్తాడు. ఆయుర్దాయాన్ని ఇస్తాడు, అని తలవంతలం కొంచెం ధనయోగాన్ని కూడా ఇస్తాడు. కానీ యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే కొద్దిగా అష్టమ స్థానం ఉండడం వలన మానసిక బాధలు ఎక్కువ అవుతూ ఉంటాయండి మీకు. అంటే ఎక్కువగా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. మానసిక బాధలు, అవమానాలు, కొద్దిగా రహస్య ప్రవర్తనలు జరుగుతూ ఉంటాయి. దురదృష్టం మీకు వెంటాడుతూనే ఉంటుంది. శత్రువుల వలన అపాయం పొంచి ఉంది అని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని రంగాల్లోనూ కొన్ని అన్ని రంగాల్లో కూడా అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత షేర్ల వలన, స్టాక్ మార్కెట్ వలన మీకు లాభాలు వస్తాయి, కానీ లాభాలు అధికంగా మాత్రం రావు. తల్లికి మాత్రం తల్లిగారికి మాత్రం అదృష్టం బాగా ఉంటుందండి. మీకు ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి డబ్బులు బాగా రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం వలన కొద్దిగా చిన్నపాటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. అలాగే రోడ్డు ప్రమాదాలు కొద్దిగా రావడము, కొద్దిగా చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ రావడము అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుడు ప్రభావం వలన ఇటువంటి దోషాలు కలుగుతాయి. కానీ అక్టోబర్ నెలలో ఆయన భాగ్యస్థానంలో ఉండడం వలన భాగ్యం వృద్ధి అవుతూ మీకు అనేక రకాలైనటువంటి దోషాలని పోగొడుతూ ఉంటాడు ఆయన. రోగాలు వచ్చిన వల్ల విషయాలు అన్నీ అంటే అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తారీఖుని పరమోచ్చలో ఉంటాడు ఆయన. పద్దెనిమిదో తారీఖు నుంచి వస్తాడు గురుడు, పరమోచ్చలో ఉంటాడు ఆయన. పన్నెండో తారీఖు నవంబర్ పన్నెండో తారీఖు వరకు, పదకొండో తారీఖు వరకు కూడా రిట్రగ్రేషన్లో ఉండడు. అంటే మంచి ఫలితాలు ఇస్తాడనమాట. అంటే ఒక కన్ఫ్యూజన్ లేకుండా చెప్పాలంటే అక్టోబర్ నవంబర్ నెలల్లో గురుడు కర్కాటక రాశిలో ఉండడం వలన, భాగ్యస్థానంలో ఉండడం వలన భాగ్యం వృద్ధి అవడమే కాకుండా నాన్నగారికి బాగుండడము, విదేశాలకు వెళ్ళడము, ఉన్నతమైన విద్య రీత్యా వ్యాపారాల రీత్యా ఖచ్చితంగా మీరు విదేశాలు వెళ్ళడం జరుగుతుంది. తీర్థయాత్రలు కూడా అక్టోబర్ నవంబర్ నెలలో ఎక్కువ చేస్తారు మీరు. మీ వ్యాపారాలు అద్భుతంగా రెండు నెలలు మాత్రం బాగా డబ్బులు సంపాదించుకుంటారండి. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగం, ఫైనాన్స్ రంగము, ఫుడ్ అంటాం కదా, స్టేషనరీ అని, బట్టల వ్యాపారాలు, ఇవన్నీ అనేక రకాల గురు కారకత్వాలు వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. సరే, అది పక్కకు పెడితే గురుడు మీకు ద్వితీయ భావాన్ని కూడా చూస్తాడండి. చాలా అదృష్టం. మీకు అష్టమ భావంలో ఉన్న ఎఫెక్ట్స్ బాగా ఎక్కువ ఉన్నా సరే, బ్యాడ్ ఎఫెక్ట్స్, ఆయన ద్వితీయ భావాన్ని చూడడం వలన కూడా చక్కగా మీరు ధన సంపాదన విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. ధనం చక్కగా సౌకర్యం బాగుంటుందండి. ధనం విషయము, కుటుంబంలో వృద్ధి, మేధస్సు పెరగడము, అలాగే జ్ఞాన సంపదలు పెంచుకోవడము, విద్యలో ఆటంకాలు లేకుండా రాణించడము, అవన్నీ అద్భుతమైన ఫలితాలు మీకు ఉన్నాయండి. అంతేకాకుండా మీరు గాయని గాయకులకి మంచి ఫలితాలు, విదేశాల ప్రోగ్రామ్స్ ఇవ్వడాలు, ఇవన్నీ మీకు ఉన్నాయి. అంతేకాకుండా ఈ గురుడే చతుర్థ భావాన్ని కూడా చూస్తాడు. చతుర్థ భావం చూడడం వల్ల రైతులకి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా రైతులకి పంటలో నష్టం రాకుండా భగవంతుడి దయ వల్ల, గురు ప్రభావం వలన, బృహస్పతి గారి దయ వలన మీకు నష్టాలు రాకుండా లాభాలే కలుగుతాయి. వాహనాలు, గృహాలు అంటే అపార్ట్మెంట్స్ అనుకోవచ్చు, భూములు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, కొనుక్కుంటారు కూడా. తల్లిగారండి, మీ మదర్ గారి కదా తల్లి ప్రేమ ఎక్కువ కదండి మనం అనుకుంటాం కదా, తల్లిగారే ఇంపార్టెంట్ అని. ఖచ్చితంగా మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుందన్నారు, సందేహం లేదు. ఏదేమైనా మీ వృశ్చిక రాశి వారికి భయపడకండి. పైగా పన్నెండో భావన కూడా గురువు చూస్తున్నారు కాబట్టి ఎక్కువగా ధనం ఖర్చు చేయడము జరుగుతుంది. అది కూడా కొంతమంది హాస్పిటల్ హాస్పిటలైజేషన్ అవడం కోసం కొంతమంది ఖర్చు పెడతారు. కానీ కొంతమంది మాత్రము మీలో చాలామందికి మీ జాతకాల రీత్యా దైవ దర్శనాల కోసము, మంచి మంచి పనులు చేయడం కోసము, ఆలయాల సందర్శన కోసము, తీర్థయాత్ర చేయడం కోసము, చదువుల రీత్యా ఫారిన్ కంట్రీస్ వెళ్ళడం కోసము ధనం ఖర్చు చేయడానికి ఎక్కువ అవకాశాలు మీ వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించాల్సిన దేవుడు గురుగారు ఉన్నారు కదండి, దక్షిణామూర్తి గారు. దక్షిణామూర్తి గారు పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం చక్కగా రెమెడీస్ చెప్పుకుందాం. అంటే రెమెడీస్ అంటే ఏం లేదండి, స్వామివారిని ఏ దేవుని పూజిస్తే చక్కగా బాగుంటుంది, మరింత శుభఫలితాలు వస్తాయి అని చెప్పుకుందాం. రెమెడీస్ ఏముంటాయండి ఇక్కడ? గురువుగారే బ్రహ్మాండమైన మనకి ఫలితాలు ఇస్తున్నప్పుడు రెమెడీస్ కాదు కానీ చక్కగా మంచి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పుకుందాం. ఏ దేవుని పూజిస్తే మరింత శుభకరంగా ఉంటుంది చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే మేషరాశి నుంచి మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా, అంటే పన్నెండు రాశుల వారికి కూడా గురుడు గురుడు అంతో ఇంతో కూడా శుభాలు చేస్తున్నాడు. కొన్ని కొన్ని రాశులు మాత్రము అద్భుతమైన ఫలితాలు మాత్రం ఇవ్వట్లేదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి పదిహేనో తారీఖు నుంచి మీరందరూ పుష్కర స్నానాలు చేసే ఉంటారు నాకు తెలిసి. అంటే మనకి జ్ఞాన సరస్వతి సరస్వతి దేవి అమ్మవారి యొక్క నదీ పుష్కరాలు వస్తున్నాయి కదండి. మన మన తెలంగాణలో, మన ఆంధ్ర తెలంగాణలో మనకి తెలుసు కదా, రామగుండంలో మనకి దగ్గర రామగుండం దగ్గరలో కాళేశ్వరం ఉంది కదా. ఆ కాళేశ్వరంలోనే అంతర్వాహినిగా గోదావరి నదిలో అంతర్వాహినిగా అమ్మవారు సరస్వతి అమ్మవారు ఉన్నారు. మన ప్రభుత్వం కూడా ప్రభుత్వం వారు కూడా మనకి ఏర్పాట్లు చేశారు. అక్కడ చాలామంది స్నానాలు చేసేస్తుంటారు. స్నానం చేయడం చాలా పవర్ఫుల్. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనకి స్నానాలు, నది స్నానాలు ఈ పన్నెండు రోజులు కూడా స్నానాలు చేయడం చాలా పవర్ఫుల్ పవర్ఫుల్. ముఖ్యంగా ఈ మాసం మే మా అంటే వైశాఖ మాసం మహావిష్ణువుకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన మాసం. ఈ నెలలో దానాలు దానాలు చేయడం అది చాలా, స్నానాలు దానాలకి చాలా పవిత్రత ఉంటుందండి. ముఖ్యంగా మన స్నానం అంటున్నాం కదా, మృతిగా స్నానం చేయాలి. మృతిగా స్నానం కొద్దిగా మట్టిని తీసి నదిలో వేయడమే అంతే. కొద్దిగా ఒక మంత్రం కూడా ఉంటుంది, బ్రాహ్మణుడు చెప్తారు మీకు. అదొకటి. సంకల్పపూర్వకంగా స్నానం చేయడం అంటే, సంకల్పపూర్వకంగా అంటే అంటే మీకు తెలుసు మనం ఎక్కడున్నామో, మన గోత్రనామాలు ఏంటి, మన పేర్లు ఏంటి, ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుని దగ్గర పెట్టుకుని స్నానం చేయాలి. అంతేకాకుండా ఆయనకి దక్షిణలు మీకు ఏదైనా పంచెల తప్పు కానీ లేకపోతే ఆయనకి దక్షిణ ఏదైనా ఇవ్వాలనుకుంటే నదిలో ఉండి మీరు ఇవ్వకూడదు. ఆయనకి నది బయటకు వచ్చి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి బట్టలు కానీ లేకపోతే ఏదంటే మీకు ధనం కానీ దక్షిణ అంటాం కదా, అది ఏదైతే అది చాలా ఈ నెల చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ ఉంటాయి. ఎందుకంటే ఏ దానం ఇచ్చినా అంతమైన ఫలితాలు ఉంటాయి. బట్టలు చెప్తానంటే మళ్ళీ మీరు బట్టలు కప్పుకోవాల్సిన అవసరం లేకుండా, అంటే నెక్స్ట్ ఇయర్ జన్మ లేకుండా ఉంటుందని నేను చెప్తున్నా. సరే, అదొకటి చేయాలండి. పిండ ప్రదానాలు కూడా చాలా పవర్ఫుల్, చాలామంది చేస్తుంటారు. అది అందరికీ వర్తించదు, ఎవరికి ఇష్టమైతే వాళ్ళు చేసుకుంటుంటారు. సరే, ఏదేమైనా నది స్నానాలు పక్కకు పెడితే గురువుగారి గురించి చెప్పుకుందాం కాసేపు. దేవగురు అనేటువంటి బృహస్పతి గారు సకల శుభుడు, ఎన్ని అన్ని ఎప్పుడు కూడా శుభత్వమే చేకూరుతూ ఉంటాడు. ఆయన వక్రగతిలో ఉన్నా సరే శుభ ఫలితాలే ఇస్తాడు. ఏదైనా సరే సౌమ్య గ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇస్తారని, చెడు గ్రహాలు శనీశ్వరుడు కుజుడు వీళ్ళు ఉంటే వక్రగతిలో ఉంటే చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయని మనం ఎప్పుడు చాలా చాలా చదువుకున్నాం, అది తెలియని తెలిసిన విషయమే. సరే, ఎప్పుడు ముఖ్యంగా ఈ పన్నెండు రాశుల వారు పూజించవలసిన దేవుడు ఎవరయ్యా అంటే మేధా దక్షిణామూర్తి గారు. ఆయన్ని పూజించడం వలన సకల శుభాలు, సకల సౌఖ్యాలు, ఎప్పుడు కూడా ఆనందాలు, అదృష్టాలతో ఎప్పుడు ఉంటాం మనం. జ్ఞానం వృద్ధి అవుతూనే ఉంటుందండి పన్నెండు భావాల వారికి. గురు గురు ప్రభావం కదా, గురుబలం కదండి. గురుబలం అంటే ఖచ్చితంగా మనం ఈ స్వామిని పూజించుకోవడం వలన మేధా దక్షిణామూర్తి గారిని, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండోయ్, సరస్వతి అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు మనం.
ఎందుకంటే మన విద్య, ప్రతి వాళ్ళకి కావాల్సిన విద్య, జ్ఞానం. కాబట్టి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని ఎన్ని రకాలుగా పూజించినా అన్ని రకాలుగా పూజించడం ఒకటి. ఐం అని బీజాక్షరం, ఐం అని బీజాక్షరంతో చేస్తే అమ్మవారిని సాక్షాత్ అమ్మవారు మన దర్శనం అంటే దర్శనం అయిపోయినా మనల్ని కాపాడతారు, మన పిల్లలు కాపాడతారు అని. అందుకని ఐం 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 అని మనం పూజ చేసేటప్పుడు కానీ, మనం ఎక్కడ ప్రశాంతంగా కూర్చునేటప్పుడు కానీ, మన ప్ర నూట ఎనిమిది సార్లు అమ్మవారిని పూజించడం వల్ల చక్కటి చదువు, వాగ్దాటి, వాక్శుద్ధి బ్రహ్మాండంగా ఉంటుందండి. అలా వాక్శుద్ధి కూడా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ విధంగా పూజించడం వలన ఎప్పుడు కూడా శివాభిషేకాలు మర్చిపోకూడదు. ఎందుకంటే శివుడిని పూజించడం వలన సర్వ సుఖాలు కలుగుతాయి. ఎందుకంటే శివుడి ప్రభావం గురుడి మీద కూడా ఉంటుంది కాబట్టి శివుడిని, విష్ణువుని, అమ్మవారు, విష్ణువు అంటే భగవంతుడు, అమ్మవారిని, మీకు ఇష్టమైన అమ్మవారి దేవుణ్ణి పూజించడం వలన గురువు వలన వచ్చే దోషాలు పోయి దోషాలు పరిహారం అయిపోయి గురువు అంటే గురుగ్రహ అంటే బృహస్పతి గారి వలన వచ్చే శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి అంత శుభ ఫలితాలు లేవు కాబట్టి చెప్తున్నారండి. ఏదేమైనా పన్నెండు రాసుల వారికి ఈ బృహస్పతి గారు, గురుడు గారు, సకల సకల శుభుడైనటువంటి గురుగారు శుభ ఫలితాలు ఇవ్వాలని, ఆయుర ఆరోగ్య అంటే ఆయురారోగ్యాలు ఇస్తూ శుభాలు చేయాల చేయాలని, ఎప్పుడు వాళ్ళు మనశ్శాంతిగా ఆనందంగా ఉండాలని ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.